ఈ వీడియో ఏంటంటే అసలు ఇందాక ప్రోమో వచ్చింది జస్ట్ ఒక వన్ అవర్ బ్యాక్. ఈ ప్రోమో కింద జరిగినట్టు, అసలు ఆ ప్రోమోలో చూపించినట్టు రీతు తనుజ గొడవ పడ్డము, అసలు దేనికి గొడవ పడరు, అసలు రీతు దివ్య సుమన్ శెట్టి అన్న ముగ్గురు కలిసి ఏం ప్లాన్ చేశారు, అసలు ఎందుకు కొట్టుకుంటా ఉన్నారు, హౌస్లో గేమ్ ఆగిపోయింది, ఏ- ఏదైతే three days two days captaincy కంటే టాస్క్ జరగాలని ఉందో అది ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయింది, అసలు రీజన్ ఏంటి, దానికి కారణం ఎవరు, అసలు ఎందుకు కొట్టుకుంటా ఉన్నారు వీళ్ళందరినీ అనేది క్లారిటీగా చెప్తాను, వినండి. సో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. లైక్ చేయకపోతే మాత్రం పక్కా లైక్ చేసే విషయమే, మీరు పక్కా లైక్ చేస్తారు. ఇది ట్విస్ట్ విన్న తర్వాత మీకే మైండ్ బ్లాక్ అయ్యి షాక్ అవుతుంది. లాస్ట్ వరకు అయితే చూడండి. అండ్ జస్ట్ చిన్నగా చిన్నగా సింపుల్గా క్లారిటీగా చెప్పేస్తాను, అంటే అంత సోదేం ఉండదు. సో వీడియోకి అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hey guys, this is Mister Pandu, welcome back to the new video. ఈ వీడియో వచ్చేసి హౌస్లో ఆగిపోయిన గేమ్ గురించి. ఎందుకు ఆగిపోయింది? ప్రోమో ప్రకారంగా డబ్బుల కోసం కొట్లాడుతూ ఉన్నారు. ఎవరి డబ్బులు? సంజన గారి డబ్బులు. అంటే ఇక్కడ ఏం జరుగుతూ ఉందంటే, నేను యాక్చువల్లీ ఫోర్ అవర్స్ చూసా లైవ్. చూసా అంటే నాన్ స్టాప్గా మొత్తం డిస్కషను, డబ్బుల గురించి కొట్టుకోవడము, పర్సంటేజ్ అంటారు, నాకు సిక్స్టీ పర్సెంట్, మీకు ఫార్టీ పర్సెంట్, నాకు ట్వంటీ పర్సెంట్ అని చెప్పేసి కొట్టుకొని చేస్తూ ఉన్నారు. Only for money. ఆ మనీ ఉంటేనే కదా కెప్టెన్సీ కంటెండర్ అవుతారని చెప్పేసి. సో ఇక్కడ ఏం జరిగిందంటే, సంజన గారికి ఏదైతే అమౌంట్ వచ్చిందో ఆ అమౌంట్ ఈ టీం వాళ్ళు కొట్టేశారు. అది ఎవరు అంటే సుమన్ శెట్టి గారు, దివ్య, తనుజ, వీళ్ళ ముగ్గురు కలిసి ఆ మనీని రాబరీ చేశారు, what ever theft చేశారు. సో ఓకే, థెఫ్ట్ చేశారు, బాగానే ఉంది. కానీ వాళ్ళు అనుకుంటా ఉన్నది టూ థౌజండే వచ్చిందేమో దాంట్లో అని చెప్పేసి. అంటే గేమ్ ఆడిన ప్రతిసారి బోనస్గా ఏదైతే ముందు పంపించిన బ్యాగ్స్ ఉన్నాయో వాళ్ళకి ఆ బ్యాగ్స్లో టెన్ థౌసండ్ టెన్ థౌసండ్ వీక్లీకి సంబంధించి ఈ టాస్క్కి అయిపోయేంత వరకు సంబంధించి ఎంతైతే అమౌంట్ కావాలో అంత అమౌంట్ ఒకటేసారి పంపించేశాడు. ఈ టూ థౌజండ్ అనేది ఏంటంటే ప్రతిసారి టాస్క్ పెట్టిన తరువాత వీళ్ళకి విన్ అయిన వాళ్ళకి బోనస్ ప్రకారంగా టూ థౌజండ్ ఇస్తా ఉన్నాడు ప్రతిసారి. అంటే ఎన్ని టాస్కులు పెడితే అన్ని టాస్కులు అయిపోయిన తర్వాత టూ థౌజండ్ టూ థౌజండ్ అట్లా పంపిస్తా ఉన్నాడు. కానీ ఈ కొట్టేసిన డబ్బులు ఏదైతే ఉన్నాయో అది మొత్తం వీక్కి సంబంధించిన అమౌంట్, అది సంజన గారి అమౌంట్ దొబ్బేశారు. దొబ్బేసిన తర్వాత వీళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే తనుజ, ఇమాన్యుల్ గారు, సారీ తనుజ, సుమన్ శెట్టి గారు అండ్ దివ్య దివ్య నిఖిత ఏం చెప్తా ఉన్నారంటే, మేము అది సిక్స్ థౌజండే, టూ థౌజండ్ కాదు, టెన్ థౌజండ్ కాదు, అది సిక్స్ థౌజండ్ మాత్రమే అని చెప్పేసి ప్రపంచాన్ని నమ్మిస్తా ఉన్నారు. అంటే చూసే ఆడియన్స్ని, అక్కడ ఉన్న హౌస్ మేట్స్ని మొత్తం అది ఆరు వేలే, టెన్ థౌజండ్ కాదు అని చెప్పేసి అబద్ధం చెప్తా ఉన్నారనమాట. ఎందుకు అంటే సిక్స్ థౌజండ్ అని చెప్తే దాంట్లో పంచుకునేట్టు ఉంటాయి, ఇంకా మిగతా ఫోర్ థౌజండ్ ఆ ముగ్గురు పంచుకోవచ్చు అనే ప్లాన్లో. సో మొత్తానికి సిక్స్ థౌజండ్ వచ్చిందని అటు సంజన వాళ్ళ టీంని నమ్మిస్తా ఉన్నారు, ఇటు సైడ్ వీళ్ళ టీంని నమ్మించుకుంటా ఉన్నారు. ఆ సిక్స్ థౌజండ్లో మళ్ళీ షేర్లు, అంటే ఇప్పుడు ఆల్రెడీ వీళ్ళ టీంలో సుమన్ శెట్టి గారు, దివ్య నిఖిత, తనుజ వీళ్ళ ముగ్గురు కొట్టేసేందుకు వీళ్ళకి సిక్స్టీ పర్సెంట్ అంట. మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో కళ్యాణ్ పవన్, రీతు, రాము రాథోడ్, వీళ్ళు ఎవరైతే డిమోన్ పవన్ వీళ్ళు ఉన్నారో వీళ్ళందరికీ దాంట్లో ఫార్టీ పర్సెంట్ ఇస్తారంట. సో ఇక్కడ గొడవ స్టార్ట్ అయింది రీతుకి. అంటే మీరు మీరు పంచుకుంటే మేము బొచ్చు బీక్కోవాలనే టైప్లో మాటలు మాట్లాడుకుంటా ఉన్నారు బీభత్సంగా లైవ్లో. అసలు ఏం జరుగుతా ఉందో ఏమో తెలియదు కానీ డబ్బులు కొట్టేసినందుకు సంజన గారు గేమే ఆపేశారు. అంటే మా డబ్బులు మా చేతిలోకి వస్తున్నాయి కదా గేమ్ స్టార్ట్ చేస్తాం, మీరు రాకముందుకే తీసేసుకొని థెఫ్ట్ థెఫ్ట్ ఇది దొంగతనం, మీరు చేస్తే ఒకటి మేము చేస్తే ఒకట, ప్రతిదానికి సంజన గారిది మీరు గుడ్లు దొంగతనం చేసినారు మేము ఇది దొంగతనం చేస్తే తప్ప అనే టైప్లో మాట్లాడుతా ఉన్నారు. గుడ్లు దొంగతనం ఈజ్ హౌస్కి సంబంధించినది, అది ఒక గేము కాదు, ప్రక్రియ కాదు, అదేదో బిగ్ బాస్ ఇచ్చిన ఆర్డర్ కాదు. బిగ్ బాస్లో అందరికి వచ్చిన ఫుడ్లో తిన్న ఒక పాట్, కానీ ఇది గేమ్. బిగ్ బాస్ ఒక రూలు, ఒక ఇది ఇచ్చి అది ఇచ్చి రెండు టీంలుగా డివైడ్ చేసి ఒక హెడ్గా పెట్టి సైలెన్స్ సంజన అని చెప్పేసి మాస్ మాధురి అని చెప్పేసి రెండు టీములు క్రియేట్ చేసి ఇప్పుడు మీరు డబ్బులే లేకుండా ఆపోజిట్ టీంని ఆడిపియాలంటే ఏ విధంగా ఆడిపిస్తారు? వాళ్ళు ఆడరు. అవతల ఉన్న టీంల వాళ్ళకి అన్యాయం అయిపోతుంది, యువతలు ఉన్న టీంల వాళ్ళేమో వచ్చిన డబ్బుల కోసం గొడవ పడుతూ ఉన్నారు. మేము పంచుకోవాలి, మేము ఇదుకోవాలి, మాకు పర్సంటేజ్, మీరు కొట్టేసినందుకు సిక్స్టీ తీసుకోండి, టీంలో ఉన్నందుకు మాకు ఫార్టీ పర్సెంట్ ఇవ్వని చెప్పేసి అందరికి ఒక six hundred, twelve hundred, six hundred అట్లా వస్తూ ఉండదు డివైడ్ చేసుకుంటే. సో ఇక్కడ కంటెంట్ వచ్చింది కాదనట్లేదు, వీళ్ళు రాబరీ చేసినందుకు బిగ్ బాస్కి ఏమో ఫుటేజ్ వస్తూ ఉంది, కంటెంట్ వస్తూ ఉంది, బట్ చూపించగలుగుతా ఉన్నాడు. బట్ గేమ్ ఆగిపోయింది, గేమ్ ఆడట్లే, ఓన్లీ కంటెంట్ వస్తూ ఉంది. ఆడ గేమ్ అనేది ఫస్ట్ టాస్క్ వరకు బాగుండే, ఆ గోలీ సోడాల వరకు. తర్వాత నుంచి దొంగతనం నుంచి టాస్క్లే పెట్టలే, టాస్క్లే ఆడట్లే, మొత్తం రాబరీ, పంచుకునేది, కొట్టుకునేది, మాకు పర్సంటేజ్ అనేది జరుగుతూ ఉంది కానీ గేమ్ ఏం జరగట్లే. సో నాకు తెలిసి ఇప్పుడు వాళ్ళు మనీ రిటర్న్ ఇస్తే గేమ్ స్టార్ట్ స్టార్ట్ చేయడం బెస్టా అనేది, లేకపోతే వాళ్ళు డబ్బులు పంచుకొని ఇంకా అటు సైడ్ వాళ్ళు టీమే కంటైనర్షిప్కి సెలెక్ట్ అయిపోయి వాళ్ళు వాళ్ళే కంటైనర్ అవ్వడం ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు కింద కామెంట్ చేయండి. సో గేమ్ ఆడి అందరూ పంచుకొని ఎవరైతే మిగిలితే కంటెండర్ బెస్టా, లేకపోతే ఆ దొబ్బేసిన డబ్బులు అందరూ వాళ్ళు వాళ్ళే పంచుకొని ఒక టీం సైడ్ నుంచే కంటెండర్ అయ్యేది బెస్టా అనేది కింద కామెంట్ చేయండి. ఏది బెస్ట్ ఏది రాంగ్ అనేది మీరే కింద కామెంట్లో చెప్పాలి. సో నాకు తెలిసినంత ప్రకారం గేమ్ ఆడనిస్తే ఇంకా ముందుకు వస్తుంది అని చెప్పేసి నా థాట్. అండ్ దీంట్లో ఇంకో ట్విస్ట్ ఏంటంటే ఆయిషాకి నిన్న హెల్త్ బాగలేక గేమే ఇన్వాల్వ్ అవ్వలేదంట. సో ఈరోజు షీస్ కేమ్ బ్యాక్, మళ్ళీ గేమ్ స్టార్ట్ చేస్తూ ఉంది, ఆడుతూ ఉంది. సో ఆ నోరు లైక్ ఆ గేమ్ ఏదైతే ఉందో చూపిస్తూ ఉంది. అండ్ ఇక్కడ ఇంకో బాధాకరణ విషయం ఏంటంటే, బాధాకరంగా నాకు హట్ అనిపించిన థింగ్ ఏంటంటే రాము విషయం. మీరు తమిళలో చూసే ఉంటారు. రాము విషయంలో ఏమైందంటే మీకు ఒక క్లిప్ చూపిస్తా చూడండి.
వెళ్తాను అని వాళ్ళు ఓన్గా ఆడి వాళ్ళు డ్రింక్ గేమ్ అది.
ఇప్పుడు ఇ- ఇప్పుడు ఏ వస్తావా అక్కడికి?
చూసారు కదా, ఇక్కడ స్టాప్ చేసా, ఫుల్గా చూపిస్తా. ఇక్కడ ఏంటంటే అసలు రాము వచ్చి అక్కడ కూర్చోవడంలో తప్పేం లేదు. కూర్చున్న పర్సను వాళ్ళతో మాట్లాడా, వాళ్ళని చూసాడా, వాళ్ళ కమ్యూనికేషన్ ఏమన్నా ఆపినాడా? నో. సో తను ఏమీ ఆపలేదు. చూడండి కావాలంటే ఒకసారి.
వస్తావా అక్కడికి?
సో తను ఏమీ
ఎంత నాన్ సెన్స్ ఉన్నాడంటే మధ్యలో వస్తాడు ఏదైనా సీరియస్ డిస్కషన్ ఉన్నప్పుడు.
సో తను ఏమీ ఏమీ.
నేను రావచ్చా? నేను కూడా రాకూడదు? నువ్వు రా, నిన్నేమో రామనట్లేదు. మధ్యలో వచ్చి వాడు మళ్ళీ ఫస్ట్ నుంచి తీసేస్తే నాకు నాకు ఓపిక లేదు. ఇప్పుడు నా లాజిక్ ఒక్కటే సాయి, నువ్వు గేమ్ ఆగిపోతుంది, నువ్వు నువ్వు వచ్చేసి గేమ్ ఆగిపోతుంది, గేమ్ ముందుకు వెళ్ళాలి వెళ్ళాలి అంటే ఆవిడ
ఏం జరుగుతా ఉందంటే తను ఏమి చేయకుండా సాయి, తనుజ, రీతు ఆడ నిలబడుకొని మాట్లాడుకుంటే వెళ్ళి కూర్చున్నాడు. అప్పటికి అంటే రీతు ఒక మాట అడుగుతుంది, నేను కూడా రావచ్చా మధ్యలో అని చెప్పేసి, రాకూడదా అని చెప్పేసి అడుగుతా ఉందంటే ఆడ నించుకొని ఉంది. అంటే తనుజాని అంతవరకు తనుజాని రా అని చెప్పేసి తనుజాని రీతు పిలిచింది లేదు, తనుజ వెళ్ళి నించుకునేది లేదు, జస్ట్ అక్కడ నించుకుంది. బట్ అక్కడ పాట్లో ఉన్నట్టే కదా, ఆ స్పాట్లో ఉంది. మరి తనుజాని ఎందుకని లేదు? ఆఫ్టర్ ఇన్సిడెంట్ తర్వాత తనుజ ఏమో రీతుని నేను రావచ్చా అని చెప్పేసి రీతు అడిగితే నిన్నేమనలేదు నువ్వు రా అని చెప్పేసి తను రీతుని అనింది. మరి సేమ్ రాము కూడా ఆ సిచ్యువేషన్కి సంబంధించి వెళ్ళి సోఫా కూర్చున్నాడు. అక్కడ ఈ నాన్ సెన్స్ అనడం ఏంటి, అసలు ఏమన్నాడని చెప్పేసి అసలు టాపిక్ ఏమన్నా ఆపాడా, వాళ్ళ కమ్యూనికేషన్ స్టాప్ చేయించాడా, లేకపోతే నవ్వాడా, ఏం చేశాడు? నథింగ్, ఏమీ చేయలే. సో దానికి తనుజ నాన్ సెన్స్ అని చెప్పడము, అండ్ ఆ నాన్ సెన్స్ అన్నదానికి మళ్ళీ వాడు ప్రతిదీ మళ్ళీ వచ్చి ఫస్ట్ నుంచి అడిగితే నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి నాకు అంత ఓపిక లేదనడం, అసలు ఏమీ అడగలేదు కదా అక్కడ రాము. సో ఆ మాటలకి ఏం అనలేక ఏం చేయలేక సమ్ టీయర్స్ బాధపడ్డాడు. తన అఫీషియల్ అకౌంట్లోనే ఈ రీల్ని వీడియోని పెట్టుకున్నాడు. కావాలంటే మీరు వెళ్ళి చెక్ చేసుకోండి, రాము రాథోడ్ అఫీషియల్ అకౌంట్లోనే రీల్ పోస్ట్ చేసుకున్నారు. సో అక్కడ తప్పేం లేని దానికి తనుజ వాగిన మాటలు, నోరుజారిన మాటలు ఏదైతే నాన్ సెన్స్ అనడము, మళ్ళీ నేను ఫస్ట్ నుంచి చెప్పలేను, వాడు ప్రతి దాంట్లో వచ్చి ఏలు పెట్టి అడుగుతా ఉంటే ఏం అడగలేదు అక్కడ రాము, నథింగ్ ఏం అడగలేదు. మళ్ళీ రీతు కూడా నేను రావచ్చా మధ్యలో అంటే నువ్వు రా అని చెప్పేసి అంటది. అంటే అంతకుముందు రీతుని ఎంటర్ అవ్వు అని చెప్పేసి రీతు కూడా చెప్పలేదు, కానీ అక్కడ నించుంది. మరి రీతుని ఏమనలేదు కదా. సో తనుజ బిహేవియర్ ఎట్లా ఉంది అంటే తనకి ఇష్టం వచ్చినప్పుడు తన వాళ్ళతో మాట్లాడుతుంది, ఇష్టం వచ్చినప్పుడు వాళ్ళ మీద అరిచేస్తుంది, ఇష్టం వచ్చినప్పుడు అలుగుతుంది, ఇష్టం వచ్చినప్పుడు మంచిగా మాట్లాడుతుంది, ఇష్టం వచ్చినప్పుడు ఏంటో అర్థం కాలే. ఇక్కడ ఇంకో విషయం మీరు అబ్జర్వ్ చేశారు, నాన్న పోయిన తర్వాత కళ్యాణ్తో చాలా మంచిగా ఉంటా ఉంది తనుజ, చేతులేరా ఇదనరా అని చెప్పేసి. ఈ యొక్క చేతులేయడం ఇది అనడం వల్లనే నా నామినేషన్ ప్రక్రియలో ఇక్కడ నుంచి గొడవలు స్టార్ట్ అయ్యాయి. ఏంటి అంటే ఫస్ట్ తనే వద్దన్న తనుజ ఇప్పుడు చేతులు వేయించుకుని ఇదంతా చేయడం వల్ల కళ్యాణ్ కూడా ఆ చేతులు వేసిందిరా భయ్, నేను మళ్ళీ క్లోజ్ అవుతా ఉన్నా తనుజాకి, మళ్ళీ ఇప్పుడు పోయి పాయింట్స్ పెట్టి చెప్తే మళ్ళీ గొడవ అవుతుంది మాకు అని చెప్పేసి ఆలోచించి సంజన గారికి వేయడం, ఇదంతా game change, game plan, strategy whatever మనం పక్కన పెట్టేస్తే ఇక్కడ ఇంకోటి విషయం జరిగింది. ఇదంతా గేమ్ ఆపేయడం వల్ల రీతు వన్ థింగ్ చేస్తూ ఉంది, వాళ్ళ టీంలో ఉంటూ ఇంకో టీంకి సలహాలు ఇస్తూ ఉంది, ఇంకో టీంలో ఉంటూ ఇంకో టీంకి సలహాలు ఇస్తూ ఉంది. అండ్ ఇక్కడ ఇమాన్యుయల్ కూడా end of the day Sanjana గారు డబ్బులు పోయిన తర్వాత వీళ్ళు ఏదైతే రీతు ఇమాన్యుయల్ తీసుకున్న డిసిషన్ ఉంటుందో వాళ్ళిద్దరు కలిసి బ్లూ టీంకి వచ్చేస్తారు, అంటే సంజన సైడ్ వచ్చేస్తారు. ఈ టాస్క్లో జరుగుతూ ఉంది ఏంటంటే వాళ్ళు డబ్బులు ఎంతసేపు ఇవ్వకపోగా పంచకపోగా ఈ డిస్కషన్ తొక్కతోలు, తనుజ నోరు జారిన మాటలు ఏంటంటే వాడికి ఏంటి వచ్చేస్తుంది, ఇమాన్యుయల్కి వాడు ఆడినా ఆడకపోయినా వాళ్ళ సపోర్ట్ వాళ్ళ అమ్మ దగ్గర నుంచి ఎట్లయినా వచ్చేస్తుంది, మనమే జాగ్రత్తగా ఆడాలనే టైప్లో నోరు జారుతూ ఉంది మాటలు. సో దానివల్ల ఇవన్నీ వీళ్ళు డిస్కస్ చేసుకొని రీతు ఇమాన్యుయల్ కలిసి బ్లూ టీమ్కి అయితే చేంజ్ అయిపోయారు. బ్లూ టీమ్కి వచ్చేసారు రీమి రీతు ఇమాన్యుయల్. సో సంజన గారి టీం ఇప్పుడు స్ట్రాంగ్ అవుతా ఉంది. సో చూద్దాం టాస్క్ కంటిన్యూ అవుతుందా లేకపోతే అదే దొంగతనం డబ్బులతో రాబరీ చేసిన డబ్బులతో షేర్ చేసుకుంటారనేది ఫర్దర్గా ముందు ముందుగా అప్డేట్ ఇస్తూనే ఉంటాను. సో ఓవరాల్గా మీరేమంటారు, గేమ్ స్టార్ట్ చేయడం బెస్టా, స్టాప్ చేయడం బెస్టా, వాళ్ళ టీం కంటెండర్స్ అయ్యే కెప్టెన్ అవ్వడం బెస్టా, గేమ్ స్టార్ట్ చేసి అందరూ కెప్టెన్ కంటెండర్ కంటెండర్స్ అయినాక టాస్క్ పెట్టిన తర్వాత కెప్టెన్ అవ్వడం బెస్ట్ అనేది మీరు కింద ఒపీనియన్ తెలపండి. అండ్ రాము విషయంలో తనుజ చేసిన ఏదైతే మాటలు జారిందో అది ఎంతవరకు రైట్ అంటారు రాంగ్ అంటారు కింద కామెంట్ చేయండి. ఇక్కడ ఫేవరెటిజం వద్దు, డి అక్కడ జరిగిన సిచ్యువేషన్కి సపోర్ట్ చేయండి, అక్కడ జరిగిన సిచ్యువేషన్కి కామెంట్ చేయండి చాలు. సో ఈ వీడియో ఇంతవరకు మీకు క్లారిటీగా అర్థమైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నాకు తెలుసు మీరు లైక్ చేస్తారని, సపోర్ట్ చేస్తారని. సో హైప్ కూడా ఇవ్వండి, మర్చిపోవద్దు. So take care, bye.